అంటే తీన్మార్ మల్లన్న విషయానికి వచ్చేసరికన్నా అంగులాగు సిద్ధాంతం అని చెప్పిండు, ఎక్కడి నుంచి వచ్చినా మనందరికీ తెలిసిన ముచ్చట. కానీ ఇవాళ శాసన మండలికి పంపితే, పట్టభద్రులను గెలిపించి పంపితే పట్టభద్రుల పత్రాలను నేను నిల్చుంటా, వాళ్ళకి తీసుకురావాల్సిన నిధులు కావచ్చు ఏవైనా చేసి తీర్థం ప్రశ్నించే గొంతు నేను అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. కన్నా ఏం చెప్తారు దీనికి?
ఇప్పుడు ఏం చెప్పినప్పుడు మీరు చెప్పినట్టుగా నేను కూడా అనేక ఇంటర్వ్యూలు చూసిన, నాకు బాగా గుర్తున్నది ఏదో ఒక ఛానల్ పేరు గుర్తులేదు, కానీ ఆ ఇంటర్వ్యూలో ఏం చెప్పిండంటే, మీలాంటి వాళ్ళు ఇట్లా ఇంటర్వ్యూ చేసినప్పుడు నా ఒంటి మీద బట్టలు తప్ప నేను చనిపోయిన రోజు ఏది ఉండొద్దు ఆస్తి, నేను ఏం చేసిన ప్రజల కోసమే, ప్రజలు నన్ను నమ్మిర్రు, నాకు అండగా నిలబడ్డారు కనుక నేను నయా పైసా సంపాదించుకోను, నాకు వచ్చిన డబ్బులు కూడా ఛానల్ ద్వారా వచ్చిన డబ్బులు కూడా నిరుపేద ప్రజలకే ఖర్చు పెడతా అని చెప్పి ఆ ఇంటర్వ్యూలో మాట్లాడి విన్నా. నేను ఈ 2-3 రోజుల ఛానల్లో చూస్తే ఒక కోట్ల విలువైన కారు, అది కియా కంపెనీ అనుకుంటే బ్లాక్ కారు చూసిన, దాన్ని బాగా వైరల్ చేస్తారు వాళ్ళు. అంత ఖరీదైన కారు ఎట్లా వచ్చింది? ఇలా ఒంటి మీద బట్టలు తప్ప ఏముండొద్దు అన్నోనికి. ఇలా వందల కోట్లు ఎట్లా వచ్చినాయి? కోట్ల రూపాయల కార్లు ఎట్లా వచ్చినాయి? ఇలా ల్యాండ్ విపరీతమైన భూములు, మరో నయం ఆ ప్రాంతంలో. నిజంగా చెప్పాలంటే తీన్మార్ మల్లన్న ఆ ఛానల్ పేరుతోటి ఆ నేము ఒకరి పేరు వాడుకోవద్దు అంటాడు కదా, ఆ పేరునే తను ఇలా వాడుకుంటుండు. V6లో పనిచేసి ఆ పేరు తెచ్చుకొని ఆ సంస్థ పేరును వాడుకుంటు లెక్కకైతే వాళ్ళు ఆ V6 వాళ్ళు కేసు వేయాలి అసలు ఆ సంస్థ పేరు వాడుకున్నందుకు. మరి వాళ్ళకి ఎందుకు తెలియలేదో కానీ అసలు కేసు వేయాలి, అసలు తీన్మార్ మల్లన్న పదమే వాడొద్దని చెప్పి వాళ్ళు కేసు వేయాలి అసలు మీద. మరి అలా మరో అంటే చీకటి కోణంలో కనిపించని నయీమ్ కంటే డేంజర్ ఇలా తీన్మార్ మల్లన్న ప్రజలే అంటారు. ఇలా నల్గొండ కానీ ఖమ్మం కానీ ఆ ప్రాంతంలో ఏ భూమిపై వివాదం వచ్చినా వాళ్ళకు వాళ్ళ గొడవలు పెట్టి తనే పరిష్కారం చేసి తన మనుషులతో పరిష్కారం చేయించి ఆ డబ్బంతా వాళ్ళకే పోయేటట్టుగా చూస్తున్నాడు.
టీవీ ముందు కూడా ఒక ఫుటేజ్ చూపిస్తున్నాడు అట్లా మొన్నటి వరకు.
ఏమని
అదే మీరు అన్నట్టుగానే డబ్బులు ఇప్పించి భూ తగాదాలు చేపించి నేను ప్రజలకు సేవ చేస్తున్నా అని చెప్పి.
ఇప్పుడు ఆయన డ్రామా ఇప్పుడు నాకు తెలిసిన మా దోస్తులు కూడా కొంతమంది పోయిర్రు, అంటే ఇట్లే ఎక్కువ ల్యాండ్ కేసులు అని వేరే వాళ్ళు కబ్జా పెట్టారని పోతే ఆయనే నేరుగా వాళ్ళ మనుషులతోటి అక్కడ ఏదైతే వివాదం ఉందో ఆ వివాదం ఉన్న ప్రాంతాల ఎమ్మెల్యేలకు ఫోన్లు చేసి ఎమ్మెల్యేల ద్వారానే పరిష్కారం చేయించిన సందర్భాలు చూసాను నేను. అంటే భయపడి, అంటే రేపు ఏం చేస్తాడో అంటే నేను నయంతో ఎందుకు పోలుస్తున్నా అంటే గతంలో నయం కూడా ఇదే పద్ధతిలో చేసిండు. అంటే ఎక్కడో చీకట్లా కనపడకుంటుండి వాళ్ళకు బెదిరించి ఇప్పుడు నీకు న్యాయంగా నా దగ్గరకు వచ్చినావు, ఇక్కడ నిన్ను అక్కడ వాళ్ళని వాళ్ళ మనుషులను పెట్టి అక్కడికక్కడనే భయపెట్టించి సెటిల్ చేసి పంపించేది.
లేదా అది కాదని చెప్పి పంపించిన కాలాలు ఉన్నాయి. అందుకోసమే ఇలా ప్రతిదీ ఆయన చేసి ఇలా అంత డబ్బు ఎట్లా వచ్చింది? కాంగ్రెస్ పార్టీలో పోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? నేను నగరికల్లో తిరిగితే ఒక నాకు తెలిసిన మా యూనియన్ పిల్లగాడిని అడిగిన, ఏమి నువ్వు అంత కాంగ్రెస్ కదా ఎట్లుంది తమ్ముడు అని అంటే, అన్న నాకు తీన్మార్ మల్లన్న అంటే చాలా అభిమానం ఉంటుండే, నా స్టేటస్లో పెట్టుకుంటుంటే, నా కాలర్ ట్యూన్ పెట్టుకుంటుంటే అవన్నీ డిలీట్ చేసేసిన అంటే ఎందుకు అని అడిగిన. నేను నిన్నడే చెప్తున్నా, ఎప్పటిదో కాదు, ఎందుకు అని అడిగిన నకిరేకల్ టౌన్లో. అంటే ఆయన చెప్పింది ఒకటి చేసింది ఒకటి ఉంది. నా మస్తు అభిమానం ఉండే. అసలు ఆయన కాంగ్రెస్ పార్టీలకు ఎందుకు పోయిండు, కొన్నాళ్ళు బీజేపీలో పోయిండు, జనం అంతా ఎందుకు నమ్మిర్రు? ఏ పార్టీకి అనుబంధం లేకుండా ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ప్రజల వైపున ప్రజల గొంతుకగా ఆ టీవీ ద్వారా కొన్ని సమస్యలు పరిష్కారం అయితే ఆశించి అభిమానం పెంచుకుర్రు. అట్లాంటిది అలా ఆయన పోయి కాంగ్రెస్ వాళ్ళని తిట్టిండు, కాంగ్రెస్ వాళ్ళ పక్కన తిరుగుతుండు, ఎమ్మెల్యే చుట్టూ తిరుగుతుండు, కాబట్టి ఇంక ఈయన అక్కరాడు అని చెప్పి నేను తీసేసిన. రేపు ఓటు కూడా వేయం మేము అని చాలామంది చెప్పారు నాకు నిన్న మేము తిరిగితే. కాబట్టి ఆయన ఓన్లీ ఆయన వ్యక్తిగతంగా తన ఆస్తుపాస్తులు పెంచుకొని కోసం, ఆయన జీవితం కోసం తప్ప తీన్మార్ మల్లన్న అంటే ఆయన ఒక రాజకీయ పార్టీ కాదు, లేకపోతే ఆయన ఒక స్వచ్ఛంద సంస్థ కాదు, అసలు ఏందైనా ఇండిపెండెంట్ వ్యక్తిగా ఎదిగిండు. కాబట్టి నయం కట్టిన కొన్నాళ్ళు విచ్చలవిడిగా ఎదిగిండు, ప్రభుత్వం చేయవలసిన పని చేసింది. రేపు తీన్మార్ మల్లన్న కూడా అద్దుమీరి చాలా చేస్తున్నాడు. ఈ ఎలక్షన్లో మాత్రం ఆయన గెలవడు.